ప్రభువును లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి సర్వోన్నతమైన సర్వశక్తి కలిగిన నామములో ప్రతి ఒక్కరికి కూడా ప్రభువు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. దయచేసి అందరూ కూడా ఒక రెండు నిమిషాలు మేము చెప్పేటువంటి సత్య వార్తము వార్తను రక్షణ వార్తను మీరు వినవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము అని దైవ గ్రంథములో, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడి ఉంది. రక్షణ గొప్ప రక్షణ అని సంబోధిస్తూ ఉన్నాడు. రక్షణ దేనికి అనేది మనం ఆలోచిస్తే, ఈ లోకంలో మనం నివసించడానికి నివాసాలు, గృహాలు రక్షణగా ఉన్నాయి మనకి. చంటి బిడ్డకు తల్లి రక్షణగా ఉంది. కంటి కంటికి కంటి రెప్ప రక్షణగా ఉంది. దేశాన్ని కాపాడడానికి త్రివిధ దళాలు అంటే ఒకటి ఆర్మీ, రెండు నేవీ, మూడు ఎయిర్ ఫోర్స్. మూడు రకాల దళాలు దేశాన్ని కాపాడడానికి రక్షణ సైన్యంగా ఉన్నారు. కానీ మనిషి ఆలోచించవలసిన విషయం ఒకటి ఉంది, ఆత్మను గురించి. ఆత్మను గురించినటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. ఆత్మకు రక్షణ ఎక్కడ కలుగుతుంది, ఎవరిస్తారు ఈ ఆత్మకు రక్షణ అనంటే ఈరోజు చాలా మందికి అర్థం కాలేదు ఆత్మ ఏంట్రా అని. ఆత్మ మనిషి దేహాన్ని నడిపించే ఒక సాధనం. మరి ఆత్మ లేకపోతే మనిషి నడవలేడు, నిలబడలేడు, చలించలేడు, పని చేయలేడు. కనుక ఆత్మ నశించి నరకానికి వెళ్ళిపోకుండా నిత్య జీవం అనగా మోక్షం, అనగా స్వర్గము లేక పరలోకం అంటాం. ఈ పరలోకానికి వెళ్ళాలంటే ఆత్మ మరి ఏం చేయాలి? ఈ ఆత్మ ఈ ఆత్మను రక్షించేది ఎవరు అనేది ఆలోచిస్తే ఈ లోకములో యావత్ ప్రపంచం మీద పాపము లేనివాడు, పరిశుద్ధుడు, నిజదేవుడు, లోకానికి రక్షకుడైనటువంటి ఆ శకపురుషుడు, యుగ పురుషుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్న ప్రతి మానవాళిని రక్షించడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడండి. ఈ లోకానికి ఆయన రావడానికి కారణం ఏంటంటే రక్షించడానికి, ఆత్మలను రక్షించడానికి ఈ లోకంలో మరి ఆయన అడుగు పెట్టాడు. ఆయన అడుగు పెట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద బ్రతికాడు. ఏమండి, అనేక మందికి వార్తను చెప్పాడు, రక్షణ వార్తను చెప్పాడు. మరి అనేక మంది విన్నారు, కొంతమంది వినలేదు. వినినా వినకపోయినా ఈ లోకంలో రక్షణ వార్తను ప్రకటించాడు. అలాంటి యేసుక్రీస్తుని ఎవరైతే హృదయమందు విశ్వసిస్తారో వారికి తప్పకుండా దేవుడు వారి ఆత్మలకు రక్షణ కలుగు చేస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
కనుక రక్షణ అనేది ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండాలి. ఈ భూమి మీద కొంతకాలం ఉంటాం, ఎక్కువ కాలం దేవునితో ఉండాలి. దేవునితో ఉండాలంటే ఈ లోకములో మన యేసుక్రీస్తును తప్పకుండా తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనకు మోక్షానికి వెళ్ళే అవకాశం ఉంటుంది, మన ఆత్మ రక్షింపబడే అవకాశం ఉంటుంది అని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. ఈ ఆత్మ మరి పరమాత్ముడైన దేవుని దగ్గరికి వెళ్లకుండా మరొక స్థలానికి వెళుతుందంటే అవును, తప్పకుండా వెళుతుంది. అదేంటంటే నరకము. నరకం అంటే మాటలు కాదు. నరకం అంటే ఎండాకాలంలో ఎండలు చూసి మనం నరకం అనుభవిస్తున్నాం అంటాం, నరకంరా బాబు అని అంటున్నాం. ఈ ఎండ కంటే తీవ్రమైనటువంటి శిక్ష, భయంకరమైన శిక్ష ఏంటంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ పురుగు అంటే ఏదో కాదు, ఆత్మ. ఆత్మకు చావు లేదు. చావు లేని ఆత్మ పరమాత్ముడైన దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తుని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, ఎవరైనా సరే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే వారికి దేవుడు మోక్ష మార్గాన్ని ఇస్తాడని ప్రభు పేరట మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే రక్షకుడిగా అంగీకరిస్తారో వారికి దేవుడు స్వర్గాన్ని, మోక్షాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసు.